నరసరావుపేట అండర్ నైన్టీన్ అథ్లెటిక్స్ నేషనల్ పోటీలకు ఆంధ్రప్రదేశ్ టీం తరపున వాగ్దేవి విద్యార్థుల ప్రాతినిధ్యం డిసెంబర్ పన్నెండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు D S A stadium నర్సరావుపేటలో జరిగిన రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ పోటీలలో guntur జిల్లా జట్టు తరపున వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థులు పాల్గొన్నారని ప్రిన్సిపల్ ఓగూరు నాగేశ్వరరావు తెలిపారు. అండర్ నైన్టీన్ విభాగంలో జజ్జారి యశ్వంత్ ఎనిమిది వందల మీటర్లు మూడవ స్థానం, గుత్తికొండ మోహన్ జావెలిన త్రో మూడవ స్థానం సాధించారన్నారు. డిసెంబర్ ఇరవై ఆరు నుంచి మహారాష్ట్రలో జరగబోవు నేషనల్ మీట్కి ఆంధ్రప్రదేశ్ టీం తరపున ప్రాతినిధ్యం వహిస్తారని కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్స్ కాట్ల రామకోటేశ్వరరావు, కపిలవాయి రాజేంద్ర ప్రసాద్, పాసం కృష్ణారావు, P V Achyutarao, physical director రాయల ఆంజనేయులు మరియు అధ్యాపకులు విద్యార్థులను అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈ నెల పన్నెండో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు నరసరావుపేట D S A స్టేడియంలో మరి రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ అథ్లెటిక్స్ పోటీల్లో మరి guntur జిల్లా, ఉమ్మడి guntur జిల్లా జట్టు తరపున మా నరసరావుపేట వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అందులో మరి స్టేట్ లెవెల్లో కూడా అండర్ నైన్టీన్ విభాగంలో చూస్తే జజ్జారి యశ్వంత్ కుమార్ ఎనిమిది వందల మీటర్ల పోటీల్లో మరి థర్డ్ ప్లేస్ కొట్టాడు. అలానే నాలుగు ఇంటూ నాలుగు వందల మీటర్ల రిలేలో కూడా థర్డ్ ప్లేస్ సాధించడం జరిగింది. అలానే గుత్తికొండ మోహన్ జావలిన్ త్రోలో థర్డ్ ప్లేస్ సాధించడం జరిగింది. Adapala Nagendra Babu four into four hundred రిలేలో థర్డ్ ప్లేస్ సాధించాడు. మరి ఈ విద్యార్థులు స్టేట్ లెవెల్లో guntur జిల్లా జట్టు తరపున స్టేట్ ఆడి ఇవాళ రాష్ట్ర జట్టుకి సెలెక్ట్ అయ్యి నేషనల్ కూడా ఆడబోతున్నారు. ఈ విద్యార్థులు ముగ్గురిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ మరి డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున మరి మహారాష్ట్రలో జరిగే నేషనల్ లెవెల్ పోటీలకు కూడా వీరు ముగ్గురు సెలెక్ట్ అయినందుకు ఈ సందర్భంగా మా ముగ్గురు విద్యార్థుల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా మన నేషనల్లో కూడా మంచి విజయం సాధించాలనేటటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ చక్కటి శిక్షణ ఇచ్చినటువంటి ఫిజికల్ డైరెక్టర్ పిడి రాయల ఆంజనేయుల్ని, అలానే వీరికి విద్యతో పాటు స్పోర్ట్స్లో కూడా ఎంకరేజ్ చేస్తూ మరి అన్నిటి వాళ్ళకి సబ్జెక్టుకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రిన్సిపల్ ఓగు నాగేశ్వరరావు గారిని కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తూ, అదేవిధంగా మరి ఈ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తుంటూ వాగ్దేవి విద్యా సంస్థల యొక్క అభిమానులు, శ్రేయోభిలాషులు, పెద్దలందరికీ కూడా ఈ శుభ సమయంలో మీ అందరి ముందు ఉంచుతున్నందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ఇదే విధంగా మరి వాగ్దేవి జూనియర్ కాలేజ్ తీసుకున్నా, డిగ్రీ కాలేజ్ తీసుకున్న మరి ప్రైవేట్ కాలేజీలు ఏ కాలేజీల్లో కూడా స్పోర్ట్స్ ఈ స్థాయిలో ఆడించేటటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. అందుకని ఏ ఈవెంట్ స్పోర్ట్స్లో మనం మా విద్యార్థులు పోటీ పడినప్పటికి కూడా ఖచ్చితంగా ప్రైజ్ లేకుండా రాదు అనేది గతంలో కూడా మీ ముందు ఉంచడం జరిగింది. మరొక్కసారి నిరూపించినందుకు మా విద్యార్థిని విద్యార్థులను ఒక్కసారి ప్రత్యేకంగా మరొకసారి అభినంది అభినందిస్తూ thank you.